హలో అండి, నేను Aruna Nandagiri. పిచ్చుకలు చూడండి, రెండు కంపల్సరీ రెండు వస్తున్నాయి. ఎటు పోయినా రెండే పోతాయో ఏమో. అది చూడండి, ఇదేమో ఎండిన కొమ్మ మీద ఉంది, అక్కడ ఉంది. పొద్దుటి నుండి ఇంకా ఎన్నిసార్లు వస్తున్నాయో పోతున్నాయో. అయితే భలే అనిపిస్తుంది, ఎటు పోయినా రెండే వచ్చేటట్టున్నాయి. చెప్పినట్టు వింటదేమో ఆ పక్షి. ఇంకా ఇప్పుడైతే సింపుల్గా మన పూజ అయితే సంపూర్ణమైంది. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి బెల్లం పానకం, తర్వాత దానిమ్మ గింజలు నైవేద్యంగా పెట్టిన. రోజు మరి మన వంట పప్పుచారు చేస్తున్నా. ఇంకా వెల్లుల్లిపాయలు, ఇక్కడ చూడండి కందిపప్పు. పొద్దున్నే ఇక బ్రేక్ఫాస్ట్ కాగానే పప్పు ఉడకబెట్టి ఉంచిన. ఇప్పుడు పప్పుచారు చేస్తున్నా. వారానికి ఒకసారి పప్పుచారు చేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇక ఈరోజైతే సొరకాయ తోటి చేస్తున్నా. సొరకాయ, వంకాయలు, కొత్తిమీర, మెంతి, పుదీనా అన్నీ ఉన్నాయి. పప్పు వేద్దాం, పప్పు వేసి చారు వేద్దాం. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి అంటే పోయి వచ్చిన. ఇక ఇప్పుడు బెల్లం వేద్దాం. అయితే ఉప్పు కారం వేసిన, ఇక బెల్లం వేసినాం. ఇక అది మసులుతుంది. ఇక సూపర్ సొరకాయలు కూడా ఉన్నాయి కదా. సొరకాయ ముక్కలన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం వేసిన. ఇక బట్టలు ఎండేసి వచ్చేసరికి ఇది కంపల్సరీ వెంటనే వేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అందుకని ఇంక అన్ని షూట్ చేసుడు ఒక్కొక్కసారి వీలు కాదు. ఇక పక్కకు పప్పు ఉంది, ఇక పప్పులో కూడా పోపేద్దాం. ఇక్కడ చూడండి అన్నమైంది. నేను బట్టలు ఎండేసి వచ్చేసరికి రైస్ పెట్టిపోయినా, ఇటు అన్నమైంది, ఇటు పప్పు కూడా మొత్తం ఉడికిపోయింది. ఇక వెంటనే వేయాలని వేయాల్సి వచ్చింది. చారులో కూడా పోపేస్తున్నా. ఇక అన్ని షూట్ చేసుడు వీలైతలేదు ఈరోజైతే, చాలా బిజీ బిజీగా ఉంది. ఫస్ట్ పప్పులు వేసి తర్వాత పప్పు చారులు వేద్దాం. స్టవ్ బంద్ చేద్దాం.
మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. అయితే వారానికి ఒకసారి కంపల్సరీ చేస్తాను నేను పప్పుచారు. పప్పుచారు అయింది. ఇక్కడైతే సేమియా పాయసం చేస్తున్నా, అమ్మవారి దగ్గర నివేదిద్దాం అనుకొని. అయితే ఈ సాబ్దానా చేస్తాను. సాబ్దానా చేసేటప్పుడు అందులోనే కొన్ని సేమియాలు వేసిన. ఈ సాబ్దానా కూడా ఇందులో వేసి ఫ్రై చేద్దాం. కొంచెం నెయ్యిలు వేసి ఇట్లా ఇట్లా కలిపితే అవి ట్రాన్స్పరెంట్గా మారుతాయి. ఇక అప్పుడు ఈ సిరాలాగా ముద్దలాగా కూడా చేసుకుంటారట చాలామంది. ఇక నేనైతే మా ఇంట్లో వీళ్ళు సాబ్దానా అస్సలు తినరు, ఇక నాకే బాగా నచ్చుతుంది. అందుకని ఇక ఈరోజు అమ్మవారి దగ్గర నివేదించాలనుకున్నా నేను. ఇక వీళ్ళకైతే అస్సలు నచ్చది. ఇక నేను తింటా కాబట్టి చేస్తున్నా. మరి ఎవరైనా నచ్చినా కూడా పెడదామని. మా పిల్లలకు ఎందుకో అస్సలు నచ్చది, మరి వాళ్ళకు రీజన్ తెలియదు నాకు. కానీ సాబ్దానా పాయసం రెడీ అయిపోయింది. స్టోరేజ్ ప్రాబ్లం ఉండే చూద్దామంటే. ఇక అట్లా మొత్తానికి పాయసం రెడీ అయింది. ఇక అమ్మవారి దగ్గర నివేదించేద్దాం. చాలా నచ్చుతుంది నాకు. మా ఇంట్లో వీళ్ళకైతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇక నాకు బాగా నచ్చుతుంది. ఇక ఇప్పుడు పాయసం నివేదించేటప్పుడు వాటర్ కూడా తీసుకుపోవాలి. ఒక స్తోత్రం చదువుకునేది ఉంది, అది చదివేదాకా ఇది అక్కడ పెట్టి ఉంచుతాం కాబట్టి చల్లారుతుంది, అప్పుడు నివేదిస్తాం. ఇక ఇప్పుడే స్తోత్ర పఠనమైంది, పాయసం నివేదించిన. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి సాధ్యమైనన్ని రోజులు, ఒక రెండు రోజులు మూడు రోజులు మూడు సార్లు స్తోత్ర పఠనం చేస్తే చాలా మంచిది అంటారు. ఒక్క రోజైనా పర్వాలేదు, ఇంకా మనకు వీలైనప్పుడు చేయడం అట్లా. ఇంకా స్తోత్ర పఠనం చేసి మూడు పూటలు నివేదిస్తే చాలా మంచిది అంటారు. కొందరేమో రాత్రి పూజ ఒకటే సరిపోతుంది, మార్నింగ్ నుండి ఏం చేయాల్సిన అవసరం లేదని కొందరు, రకరకాలు. ఇక ఏది సాధ్యమైతే అది మనసు లగ్నం చేసి ఒక క్షణం స్మరించుకుంటే అదే ఎంతో సంతోషం. ఇక మరి నాకు తెలిసిన పూజా విధానం ఇది. ఇక ఎన్ని చేయాలన్నా కానీ చేసే వాటి మీదనే ధ్యాస ఉంటుంది కానీ మన పూజ మీద ఉండదు. అట్లా అవుతుంది. చాలా చూసిన నేను, అందుకే చెప్తున్నా. ఇక ఇప్పుడు మరి బయటకు వెళ్దాం. నైవేద్యం తినే పిట్టలు వచ్చినట్టు అనిపిస్తున్నాయి, అవి చూడండి. అక్కడ లోపల నేను నైవేద్యం పెట్టి వచ్చిన అంతే. ఇప్పుడే పగలు జాంపండు తింటుంది చూడండి.
మరి మన సేమియా పాయసం ఎంత చక్కగా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు నేను తింటున్నా. బాగా నచ్చుతుంది నాకు ఇట్లా. వీటిని చూస్తే భలే అనిపిస్తాయి ట్రాన్స్పరెంట్గా. చిన్నప్పటి నుండి కూడా ఇవి జెల్లీ బాల్స్ లాగా భలే అనిపిస్తుంది. ఇక మన వంట చూద్దాం రండి. అన్నం, తర్వాత పప్పుచారు చేసిన కదా ఈరోజు, సొరకాయ ముక్కలతోటి పప్పుచారు. ఇక చూడండి సూపర్గా ఉంది పప్పుచారు అయితే. ఇక పప్పు పప్పు మొన్నటిసారి అంతా వేస్ట్ అయిందని ఈరోజు కొంచెం తక్కువనే చేసిన. మనం ఏదైనా వండేటప్పుడు వండితే ఇక అది వాడకుండా పడేసుడే, కాకపోతే డబ్బాలు ఉందంటే నెక్స్ట్ టైం యూజ్ అవుతుంది. అట్లా కూడా ఆలోచించాలి. పెరుగు. ఇది మరి మన లంచ్ అయితే. ఇక ఇప్పుడు ఫస్ట్ సేమియా పాయసం తింటున్నా నేను, ఎందుకంటే ఇది చల్లగా అయితే గడ్డగట్టినట్టు అవుతుంది, అందుకని వేడిగా ఉన్నప్పుడు తినాలి. ఇక చూడండి భలే అనిపిస్తుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది కంప్లీట్ చేస్తా మరి. ఇప్పుడైతే ఇంతే. టైం అయితే నాలుగైంది. ఇగో చూడండి కోతులు వచ్చినాయి, భలే కూర్చున్నాయి కారు మీద. జామ పండు తీసుకుపోయినాయి, తిన్నాయి, అక్కడ కూర్చున్నాయి. కంకి రెండు చిన్న పిల్ల చూడు ఎంత చిన్నగా ఉంది అది. కొడతా.
దాని మీద ఉడుతుంది కదా, సుత్తంది. కోతి చిన్న కోతి పిల్లలని చూస్తే గమ్మత్ అనిపిస్తాయి. అయితే కోతి బిడ్డ పట్టుకునుడు బిడ్డ బాధ్యతనే ఉంటుంది అది, అంతే చక్కగా అదే పట్టుకోవాలి. ఇక ఇది పోతూనే ఉంటుంది.